Hi friends, welcome to our channel. ఈరోజు konaseema ఆహారనిధి ఆధ్వర్యంలో మట్టి వినాయక విగ్రహాల పంపిణీ జరుగుతున్నది.
పూజిద్దాం, మట్టి గణపతిని పూజిద్దాం, మట్టి గణపతిని పూజిద్దాం, మట్టి గణపతిని పూజిద్దాం.
జై బోలో గణపతి, జై బోలో గణపతి.
జై బోలో గణపతి, జై.
అందరికీ వచ్చింది. మొట్టమొదటిసారిగా అమ్మవారి ప్రాంగణంలో పెట్టుకున్నాం కాబట్టి మన గ్రామ దేవత అయినటువంటి శ్రీ గుండమ్మ తల్లికి నమస్కారం తెలియజేసుకుంటూ, అలాగే ఈ రోజుని ఇక్కడికి ఈ ఎకో గణేష ప్రోగ్రామ్ కి ఇచ్చేసినటువంటి పెద్దలందరికీ కూడా, అలాగే మన గ్రామ పౌరులు శ్రీ పెద్ద గారికి, సర్పంచ్ గారు కాబట్టి, అలాగే మన నాయుడు గారికి, అలాగే మన ఆహారనిధి konaseema ఆహారనిధి పేరు పెట్టి స్టార్టింగ్ లోనే ఇలా చెప్పాలంటే పవన్ కళ్యాణ్ కన్నా ముందున్నాడు మన సతీష్. ఎందుకంటే డొక్కా సీతమ్మ పేరు ముందర పెట్టాడు. ఇవాళ చెప్పాలంటే అతను ఎంతో అనారోగ్యం బాగాలేని తర్వాత చాలా బాధపడిన వాళ్ళు నేను కూడా ఒకడిని. ఒక్కోసారి నేను ముందర ఉన్నానేమో అనుకుంటాను. ఎందుకంటే మంచి కార్యక్రమాలకి శ్రీకారం చుట్టడం, దాన్ని అంతేకాకుండా అనుకున్నదే తడువు కదా అమలు చేయడం, దాన్ని అందరి సహకారం తీసుకోవడం, చక్కటి పేరు ప్రతిష్టలు తెచ్చుకోవడం, ఇది కాకుండా గ్రామానికి చాలా పేరు తేవడం. అలాగే అదే కోణంలో మన జేడీ గారిని కూడా ఇక్కడ తీసుకురాగలిగారు. అవన్నీ లేకపోయాను, చాలా బాధపడుతుంటారు ఇవాళ. అదొక దురదృష్టకర సంఘటన లేకపోవడం. అంచేత ఈ రోజు మంచి కార్యక్రమం ఎక్కువ గణేశ వరకు పర్యావరణం మీద అందరూ పర్యావరణం గురించి మాట్లాడుతున్న రోజుల్లో పర్యావరణం చేసి చూపించడం, అలాగే అందరికీ కూడా ఇది అమలు చేసేలా చేయడం చాలా చక్కటి కార్యక్రమం. ఈ కార్యక్రమానికి అలాగే గురు పూజోత్సవం కూడా చేశారు. భూశబ్దస్తంధకారస్యాత్ వృషబ్దస్త నిరోధక అని అంధకార నిరోధిత్వాత్ గురువిత్యభిధీయతే. ఈవేళ అందరూ కూడా గురు గురు అనుకుని మామూలుగా ఏం తాగే గురు, ప్రెసిడెంట్ మెడల్ తాగేవా లేకపోతే ఇంకోటి తాగేవా గురు అనే పరిస్థితి ఉన్న రోజుల్లో ఈవేళ అసలు గురు శబ్దానికి అర్థమైపోయిన రోజుల్లో ఈవేళ మళ్ళీ తీసుకొచ్చి ఇతను ఈవేళ గురువందన కార్యక్రమాన్ని పెట్టగలిగాడు అతను. ఇది అది కూడా అమ్మవారి ప్రాంగణంలో పెట్టాడు. నాకు బాగా ఇష్టమైన తల్లి. అంచేత మన హితుల సన్నిధిలో పెట్టాడు. అంధకారాన్ని ఎలాగైతే గురువులు పారదోలుతారో మనలో ఉండేటువంటి అజ్ఞానం అంధకారం అందరికీ పోవాలి, అందరూ అభివృద్ధిలోకి రావాలి, అందరూ ఎదగాలి, అందరూ కూడా సంపాదించుకోవాలి న్యాయమైన మార్గంలో. అందరూ బాగా కలిసికట్టుగా కృషి చేసి మనందరం కూడా రాష్ట్రాభివృద్ధికి పాల్పడాలని కోరుకుంటూ ఈ వరదల్లోంచి మనందరం కూడా బయటకు వచ్చి మన తోటి మిత్రులు, మన తోటి మనుషులు అందరూ కూడా వాళ్ళందరూ సుఖంగా ఉండాలని పరదేవత సాక్షిగా కోరుకుంటూ ఈ వినాయకుడు అందరికీ కూడా ఆ విఘ్నాల్ని పోగొట్టి అందరికీ వారు అనుకున్న పనుల్లో చక్కటి తేజస్సుని కలగజేయాలని, అలాగే ఒక మంచి మార్గదర్శనం చేయాలని కోరుకుంటూ స్వస్తి. ఈ కార్యక్రమానికి చక్కని రొందిన సతీష్ని ప్రత్యేకించి అభినందిస్తూ ఆశీర్వదిస్తూ ఈ కార్యక్రమాన్ని ముగిస్తున్నాం. అలాగే మన చిరకాల మిత్రులు మన నాయుడు గారు కూడా వేరే కార్యక్రమం రావడం నేను చాలా I became happy. ఎందుకంటే బాగా నేను లాగులు దొరుకునే టైంలో పరిచయం నాయుడు గారు నాకు, అంచేత ఎప్పుడో పరిచయం, నాన్నగారు ఉన్నప్పుడు పరిచయం. అంచేత ఈవేళ మళ్ళీ ఒకసారి అది కూడా అమ్మ సన్నిధిలో చూడడం, ఇవాళ కలవడం చాలా became very happy regarding this issue. So that ఇవాళ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మనందరం స్వామివారి దయవల్ల ఈ సంవత్సరం పాడి పంటలతోటి, ఆయురారోగ్యాలతోటి, ఐశ్వర్యాలతోటి, అభివృద్ధితోటి సర్వతోముఖాభివృద్ధి చెందాలి అని కోరుకుంటూ ఆశీర్వదిస్తూ ఆశిస్తూ కనిపిస్తుంది. స్వస్తి.
ఇందాక చూడలేదు, ఇందాక అడవాళ్ళు లేక ఆల్రెడీ ఆలోచించేవాళ్ళు.